ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకులంలో ఆదివారం ఫుడ్ పాయిజన్ కావడంతో దాదాపు 130 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కావున వెంటనే నాయుడుపేటలోని ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం గురుకుల విద్యార్థులను తరలించారు. ఈ విషయం తెలుసుకున్న సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని గురుకుల విద్యార్థులను పరామర్శించి జరిగిన సంఘటనను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఇలా గురుకులంలోని సిబ్బంది నిర్లక్ష్యం కారణం వల్ల విద్యార్థుల జీవితాలు పాడైతాయని తెలిపారు. అలాగే ఈ నిర్లక్ష్యానికి కారణం తెలుసుకొని కారకులైనటువంటి వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని తెలియజేశారు.
ఆడ ఎన్ని బెడ్లు ఉంటుంది సార్? సార్, అర్బన్ హెల్త్ సెంటర్లో ఎన్ని బెడ్లు ఉండేది? అర్బన్ హెల్త్ సెంటర్ మీద ఆ అర్బన్ హెల్త్ సెంటర్లో 10 బెడ్లు ఉన్నాయి.
10 10 20.
ఈ అర్బన్ హెల్త్ సెంటర్లో 10 బెడ్లు ఉన్నాయి. అక్కడ డాక్టర్లు ఉన్నారు, ఇద్దరు డాక్టర్లు, ముగ్గురు డాక్టర్లు ఉన్నారు అక్కడ. ఆడిద్దరు ముగ్గురు డాక్టర్లు ఉన్నారు, ఇక్కడ ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉన్నారు, ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్గా డాక్టర్లు ఉన్నారు. 2019 నుంచి 2014 నుంచి 19 వరకు ఈ హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు స్టాఫ్ చూడండి. 2019 నుంచి 2024 వరకు ఉన్న హాస్పిటల్లో ఉన్న డాక్టర్ స్టాఫ్ చూడండి. రికార్డ్స్ ఉన్నాయి కదా, జీతాలు తీసుకున్నారు కదా, జీతాలు తీసుకున్నారు కదా, రికార్డ్స్ ఉన్నాయి కదా. హాస్పిటల్ స్టాఫ్ని చూస్తే లెక్క తెలుస్తుంది. 2019 నుంచి 2024 వరకు డాక్టర్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, ఎంతమంది ఉన్నారు, వైద్యం ఎంత చక్కగా అందించాము. 2014 నుంచి 2019 దాకా ఎంతమంది డాక్టర్లు ఉన్నారు చూస్తే అసలు సూళ్ళూరుపేట కానీ నాయుడుపేట కానీ. డయాలసిస్ సెంటర్ ఏమైంది సార్? డయాలసిస్ పంపించానా? జగన్మోహన్ రెడ్డి గారు సూళ్ళూరుపేటకి డయాలసిస్ సెంటర్ శాంక్షన్ చేశాడు, ప్రపోజల్ పెట్టారు, అది వెనక ముందు వస్తుంది. దాని రూమ్లు కూడా రెడీ చేసాము, వెనకాల రూమ్లు కూడా రెడీ చేసాము. ఆ ఎంపీ గారి దగ్గర ఒక 10 లక్షలు, ఇంకొక ఎంపీ గారి దగ్గర 10 లక్షలు ఇచ్చి ఇద్దరు ఎంపీలు కాడ 10 లక్షలు 10 లక్షలు మార్చి కూడా ఏర్పాటు చేసాము. బ్రహ్మాండం. ఎంత పెద్ద బిల్డింగ్ కట్టాము హాస్పిటల్ వైద్యానికి ఏమి లోటేమా?
ఇది కాబట్టే కదా సార్ సేవ్ చేయగలిగారు అందరినీ. సేవ్ చేసి ఒక
బ్రేక్ఫాస్ట్ మిగిలిపోయి చికెన్ పెట్టారు, మధ్యాహ్నం మిగిలిపోయి చికెన్ పెట్టారు. తగ్గిందా?
మరి నిన్నటి రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో, బాలుర గురుకుల పాఠశాల నాయుడుపేటలో ఉన్న విద్యార్థులకి సుమారు 110 మందికి ఫుడ్ పాయిజనింగ్ అయ్యి, అంటే నేను ఉదయం ఏదో పూరి దాంట్లో కుర్మా ఏదో పెట్టినట్టున్నారు, మధ్యాహ్నం చికెన్ పెట్టినట్టున్నారు. మరి పిల్లల్ని పెడితే రాత్రి కూడా ఈ మధ్య ఉదయం మిగిలింది, రాత్రి మిగిలింది, మధ్యాహ్నం మిగిలింది అన్నీ కూడా మళ్ళీ రాత్రికి పెట్టినందువల్ల, ఆ రాత్రి తిన్నందువల్ల కాస్త మోషన్స్ రావడము అన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఈ ఫుడ్ పాయిజనింగ్ వల్ల అవ్వడం జరిగింది. అధికారులందరూ కూడా, ప్రిన్సిపల్ గారు కావచ్చు, అక్కడ ఫ్యాకల్టీ కావచ్చు, అందరూ కూడా, ఆడ వార్డెన్స్ అందరూ కూడా జాగ్రత్త తీసుకోవాలా. పిల్లలు శుభ్రంగా ఉందో తెలుసుకొని పిల్లలు పెట్టాలి. అందరూ పిల్లలు పెట్టేటప్పుడు జాగ్రత్త వహించిపోతే ఇలాంటి విపత్కర పరిస్థితులు వస్తాయి. కానీ మీ ప్రభుత్వం వచ్చింది, ఇంకా గొప్పగా తయారు చేయండి, దీన్ని 100 బెడ్ చేయండి. 100 బెడ్ చేసిన కూడా ఉంది, దీనిపైన కూడా ఇంకొక 2 వార్డులు కట్టండి. మాకైతే నా ఆలోచన ఉండింది, పైన ఇంకొక 2 వార్డులు కట్టి దీన్ని 100 బెడ్ చేయాలని, సూళ్లూరుపేట కూడా కానీ ఇది కానీ 100 బెడ్ చేయాలని మీరు కూడా చేస్తే ఇబ్బంది వల్ల స్వాగతిస్తాం. బ్రహ్మాండంగా చేయొచ్చు, అన్నీ పెట్టాము. అయితే ఏదైనప్పటికీ అధికారులు, డాక్టర్లు కూడా సమయానుకూలంగా స్పందించి అందరూ కూడా బాగా చేసినట్టున్నారు. వాళ్ళందరూ కూడా అభినందిస్తా ఉన్నా. మరి ఏదైతే వస్తువులు ఇంకా తక్కువ ఉన్నాయో అన్నీ కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తేనే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తాను లేదు, ఎందుకంటే వైద్యానికి విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. నిన్నే చూశాను, ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూశాను. ఒక ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, విదేశాలకు వెళ్తే ఆయన హాస్పిటల్కి వెళ్తే వైద్యం ఫ్రీ అని, విద్యా వైద్యం రెండు ఫ్రీగా చేశారు. హాస్పిటల్స్కి కార్పొరేట్కి దేనికి సమానంగా చేశారని వీళ్ళు కూడా చేస్తే సంతోషిస్తాం. వైద్యానికి CMRF కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో వైద్యానికి, పేదవాడికి నాణ్యమైన వైద్యాన్ని అందించడానికి అందించలేదు. స్కూళ్ళు కూడా కనబడుతున్నాయి, విద్య కూడా చేశాము. మరి అందరూ చేయండి, బాగుంటుంది. కానీ విమర్శించే ద్వారాను వదిలేసేసి ఏం చేయాలో చేస్తే బాగుంటుంది. మీడియా మిత్రులు కూడా ఏది పడితే మీరు చెప్పకూడదు.
ఇదంతా మంచిది. హాస్టల్లో ఉండే వార్డెన్స్ కావచ్చు, ప్రిన్సిపాల్ కావచ్చు, సిబ్బంది పిల్లల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలా. వాళ్ళన్ని ఆహార విషయంలో పెట్టే ముందు దాన్ని టేస్ట్ చేసి బాగుందని చూసుకుని పెడితే ఇలాంటి సమస్యలు రావు. మరి ఆ పిల్లలందరూ కూడా వైద్యం సక్రమంగా సకాలంలో అందించిన డాక్టర్లందరూ కూడా అభినందిస్తా ఉన్నా. వారితో పాటు ఆ పిల్లలందరూ కూడా భగవంతుని కోరుకుంటున్నా, పిల్లలందరూ కూడా తొందరగా ఈరోజు సాయంకాలం లోపల రేపు లోపల కోలుకుని వాళ్ళకి మంచి ఆరోగ్యవంతులు చేయాలని మనస్ఫూర్తిగా ఆశపడుతున్నా. పేరెంట్స్ అందరూ వచ్చినారు, వాళ్ళని కూడా ధైర్యం చెప్తా ఉన్నా, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. హాస్పిటల్ డాక్టర్లు బ్రహ్మాండంగా చూసుకుంటారు. మీ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు త్వరలోనే కోలుకుని మళ్ళీ హాస్టల్ పోతారు. హాస్టల్ని భయపడద్దు. మరి ఆ అధికారులు కూడా, కలెక్టర్ గారు కూడా వచ్చిపోయినట్టున్నారు. కలెక్టర్ గారు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని భావిస్తా ఉన్నా. హాస్టల్ అన్ని కూడా నిన్న కూడా సూళ్లూరుపేట బాయ్స్ గర్ల్స్ హాస్టల్లో నిన్న కూడా ఏబీవీపీ వాళ్ళు పోయి ఆ ఫుడ్ బాగాలేనంత కొద్దిగా గొడవ చేసినట్టున్నారు, హల్చల్ చేసినట్టున్నారు. కానీ వాళ్ళు కూడా జాగ్రత్త పడాలా, మంచి ఫుడ్ పెట్టాలా, మన నాణ్యమైన ఆహారం అందించాలా. జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీ నుంచి కాలేజీ వరకు వాళ్ళకి ఇచ్చి నాణ్యమైన ఆహారాన్ని అందించారు. ఈ ప్రభుత్వం కూడా అందించిందని ఆశపడతా ఉన్నాం. ఏదేమైనప్పటికీ పిల్లలు తొందరగా కోలుకోవాలని ఆశపడతాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.